Hello friends, welcome to my channel Karthik Telugu news. Friends, ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ చెప్పింది. ఇక దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. అలా అయితేనే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీ ద్వారా మరిన్ని వీడియోలు మరింత మందికి చేరుతాయి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఏపీలో సెమీ కండక్టర్ తయారీ యూనిట్ ఏర్పాటుకు కేంద్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. 4,600 కోట్ల రూపాయల వ్యయంతో ఆంధ్రప్రదేశ్, ఒడిశా, పంజాబ్ రాష్ట్రాల్లో సెమీ కండక్టర్ తయారీ కేంద్రాలు ఏర్పాటు చేయాలని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అధ్యక్షతన జరిగిన కేంద్ర కేబినెట్ భేటీలో నిర్ణయించడం జరిగింది. ఇక అలాగే ఇండియా సెమీ కండక్టర్ మిషన్ లో భాగంగా దేశంలో మరో 4 సెమీ కండక్టర్ ప్రాజెక్టులు చేపట్టాలనే ప్రతిపాదనకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. మరోవైపు ఇప్పటికే 6 ప్రాజెక్టులు వివిధ దశల్లో అమల్లో ఉన్నాయి. ఇక అలాగే తాజాగా మరో 4 సెమీ కండక్టర్ తయారీ యూనిట్లకు ఆమోదం లభించింది. SIC SEM Continental Divine India Private Limited, 3D Glass Solution Inc, Advanced System in Package Technologies నుంచి సెమీ కండక్టర్ల తయారీ ప్లాంట్లు నెలకొల్పుతామంటూ ప్రతిపాదనలకు కేంద్రం ఆమోదం తెలిపింది. ఒడిశాలో SIC SEM, 3D glasses సంస్థలు పెట్టుబడులు పెట్టనుండగా పంజాబ్లో CDIL, ఏపీలో Advanced System in Package Technologies సంస్థ సెమీ కండక్టర్ల యూనిట్ నెలకొల్పనుంది. Advanced System in Package Technologies దక్షిణ కొరియాకు చెందిన అపాక్ట్ కోడాట్ లిమిటెడ్ తో టెక్నాలజీ టైఅప్ కింద ఆంధ్రప్రదేశ్లో 96 మిలియన్ యూనిట్ల వార్షిక సామర్థ్యంతో సెమీ కండక్టర్ తయారీ యూనిట్ ను ఏర్పాటు చేయనుంది. ఇక అలాగే ఇక్కడ తయారు చేసిన ఉత్పత్తులు మొబైల్ ఫోన్లు, సెటప్ బాక్స్లు, ఆటోమొబైల్ అప్లికేషన్లు, ఇతర ఎలక్ట్రానిక్ ఉత్పత్తుల తయారీలో ఉపయోగపడతాయని కేంద్రం వెల్లడించింది. సుమారుగా 4,600 కోట్ల రూపాయల వ్యయంతో ఈ 4 సెమీ కండక్టర్ తయారీ యూనిట్లు నెలకొల్పనున్నారు. ఇక ఈ పెట్టుబడుల ద్వారా 2034 మంది స్కిల్డ్ ప్రొఫెషనల్ కు ఉద్యోగ అవకాశాలు లభించనున్నాయి. అలాగే మరింత మందికి పరోక్షంగా ఉపాధి లభిస్తుందని కేంద్రం వెల్లడించింది. ఇక అలాగే తాజాగా ఆమోదించిన 4 ప్రతిపాదనలతో కలిపితే ఇండియా సెమీ కండక్టర్ మిషన్ కింద ఇప్పటి వరకు 6 రాష్ట్రాల్లో 1.60 లక్షల కోట్ల రూపాయలతో 10 సెమీ కండక్టర్ తయారీ యూనిట్లకు ఆమోదం తెలిపినట్లు కేంద్రం వెల్లడించింది. సో ఫ్రెండ్స్, ఇది అప్డేట్ న్యూస్. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.